నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని
గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె గ్రామంలో మాజీ ఎంపీపీ హనుమంతు అనారోగ్యంతో ఉన్న విషయం తెలుసుకుని ఆయనను పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అడిగి తెలుసుకున్నారు. అలాగే పిల్లిగుండ్ల గ్రామంలోని tdp సీనియర్ నాయకులు ఉల్లిగడ్డ రాముని కూడా పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. పిల్లిగుండ్ల గ్రామ కురువ సంఘం నాయకుడు నాగన్న ఆయన కుమారుడితో ప్రత్యేక సమావేశమయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ సీఎం జగన్ కు ఓటమి భయం పట్టుకుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే tdp అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు అన్నారు. అవినీతి ముఖ్యమంత్రిని ఇక సాగనంపేందుకు ప్రజలు సిద్ధమయ్యారని మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షుడు బీవీ జయనాగేశ్వరరెడ్డి మరియు నాగరాజు అన్నారు. ఎమ్మిగనూరు ప్రజలను వైసీపీ నాయకులు డబ్బుతో కొనాలని చూస్తున్నారని, ఎమ్మిగనూరు ప్రజలు చాలా తెలివైన వారని, వైసీపీ నాయకులు చేసే జిమ్మికులకు ఇక్కడ చెల్లవని వారు తెలిపారు. tdp అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్డీఎస్ పనులు ప్రారంభించేందుకు కృషి చేస్తామని, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు చేసే అభివృద్ధి పనుల గురించి ఆయన వివరించారు. రాష్ట్రం అవినీతిమయం అయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే రాష్ట్రం వెనుకబడిపోయిందని, రాష్ట్రంకు కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు వలసపోయాయని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdpని గెలిపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ, మాజీ సర్పంచ్ సంజన్న, గోపాలాచారి, రంగస్వామి నాయుడు, ప్రభాకర్, చంద్ర, యాకోబు, మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, రమేష్ ఆచారి, జయపాల్, సందీప్ నాయుడు, శివన్న, పెద్దయ్య, రాముడు, tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడు గాజులు తిన్న హనుమంత్ గారికి ఆరోగ్యం బాగలేదంటే అనుకోకుండా ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారు అదే ఎమ్మిగనూరుకు రావడం, వెంటనే ఇక్కడ హనుమంతన్నని పరామర్శించాలని చెప్పి మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి ఇంటికి రావడం జరిగింది. ముఖ్యంగా ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి, ఎందుకంటే పరామర్శించడానికి వచ్చినప్పుడు నేను రాజకీయాలు మాట్లాడకూడదు, మీరు మాట్లాడమని అంటున్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, ఈ గ్రామం కానీ నా చుట్టుపక్కల ఉన్న ఈ క్షణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బీసీలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈరోజు కపట ప్రేమ చూపుతూ ఏదైతే సీట్లు ఈరోజు బీసీలకు ఇచ్చామని చెప్పి డ్రామాలాడే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ పార్టీకి మేము సిద్ధమని చెప్పి ఈ పార్టీకి ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క నాయకుడు, ఎందుకంటే దాదాపు నలభై నలభై ఐదేళ్ల అనుభవం ఉన్నటువంటి నాయకుడు గాజులదిన్నె హనుమంతు గారు. వారి మా తండ్రి గారి హయాం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్లో ఈ చరిత్ర చూసినప్పుడు ఇక్కడ నా కుడి పక్కున్న, ఎడం పక్కున్న, ఇటు పక్కున్న, వెనకున్న ప్రతి ఒక్కరూ బీసీలే. సో తెలుగుదేశం పార్టీలో మననే చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి స్పష్టంగా చెప్పడం జరిగింది, బీవీ మోహన్ రెడ్డి గారు మేము మా కుటుంబం అంటే బీవీ అంటే బీసీ, బీసీ అంటే బీవీ, మా డిఎన్ఏలోనే తెలుగుదేశం పార్టీ ఉందని. ఈరోజు అదేవిధంగా ఒక్క చుక్క నీళ్లు లేనటువంటి యొక్క గాజుల దిన్నెలో తాగడానికి కానీ సాగునీరు కానీ ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం పాలన చేసింది కానీ నూట ముప్పై సార్లు బటన్ నొక్కినానే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ గ్రామంలో రైతులు వలసలు వెళ్ళిపోతుంటే, ఈ గ్రామంలో తాగడానికి నీళ్ళకి ఇబ్బంది పడుతుంటే, కనీసం కాలువలు శుభ్రం చేయడానికి కూడా ఇబ్బంది పడతా ఉండే పరిస్థితిలో ఉంటే ఎక్కడున్నారు ఎమ్మెల్యే, ఎక్కడున్నారు ఈ వైసీపీ నాయకులు, ఎక్కడుంది ఈ ప్రభుత్వం? మరి అందుకే ఈ ముప్పై తొమ్మిది రోజుల్లో, ఇంకా రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజలందరూ సిద్ధమైపోయినారు. ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి, సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించడానికి ఇటు ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు గారిని ఈరోజు మేము ఏదైతే జయనాగేశ్వరరెడ్డి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులైనటువంటి ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడున్న గ్రామంలో కూడా మీరు గ్రామస్తులందరూ కూడా ఎవరైతే ఈరోజు ఐదు సంవత్సరాలు కేవలం మాటలు చెప్పడం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితిలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ క్షణాన వరకు కూడా ఏ ఒక్క పిడికెడు మన్నేసిన పాపాన పోలేదు. ప్రజలు, గాజులు తిన్న ప్రజలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే తప్ప మనకు భవిష్యత్తు లేదని చెప్తూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దల్ని పరామర్శిస్తూ మరి త్వరలోనే, ఎందుకంటే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది కాబట్టి ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ సిద్ధమై ఏదైతే మాకు కురువ పితామహుడైనటువంటి మా హనుమంతన్న గారు మండలం మొత్తం మళ్ళీ రాజకీయం చేసే విధంగా ముందుకు పోయే విధంగా పోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.